అంటే ఉభయ గోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ గారు నేను ముప్పై నాలుగు స్థానాలు తెలుగుదేశం లేకపోతే జనసేన కలిసి గెలిపిస్తామని అంటున్నారు. వారికి కొన్ని వాస్తవాలు తెలియదు. ఎందుచేతనంటే ఈ జిల్లాలో బీసీలు కూడా అధిక శాతం ఉన్నారు. బీసీలు బాధింపబడ్డది మీరు తీసుకున్నటువంటి అనేక నిర్ణయాల వల్ల. ఈ జిల్లాలో బీసీలకు రాజ్యం జగనన్నకు సాధ్యం అనేటట్టుగా, బీసీలకు రాజ్యం జగనన్నకు సాధ్యం అనేటట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునేటువంటి పలు కీలక నిర్ణయాలు ఉన్నాయి. కారణం ఏమిటంటే ఏ వర్గాలైతే రాజ్యాధికారం కోసం ఉద్యమాలు చేస్తున్నాయో, రాజ్యాధికారం కోసం పార్లమెంట్లో ధర్నాలు చేస్తున్నాయో, పార్లమెంట్లో వాణి వినిపిస్తున్నాయో, అది రాజ్యాధికారంలో చట్టరూపం వస్తేనే అమలు చేయాలనేటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి. వీరి మనోవాంఛ ఏమిటి, వీరి మనసులో ఏముంది, దానిని నేను అమలు చేసి దేశానికి ఆదర్శం అవుతాను అనేటువంటి ఒక దేశానికి ఆదర్శం అవుతాననేటువంటి ఒక నమ్మకం ప్రజలకి లేకపోతే కల్పిస్తున్నటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికే సామాజిక సాధికారిత అనే పదానికి భారతదేశంలో అర్థాన్ని చూపించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. వారి యొక్క పాలనలో ఈరోజు జరుగుతున్న ఈ పరిణామాలు బీసీలకు రాజ్యం జగనన్నకు సాధ్యం అనేటువంటిది నాకున్న విశ్లేషణ, వివరణ. ఇక్కడ అందులో నేను కూడా అతీతుడిని కాదు, నాకు కూడా స్థానచలనం వస్తుంది. ముఖ్యంగా అక్కడ గెలుపు కంటే రిస్క్లో ఉన్న స్థానాన్ని గెలిపించడం నా వరకు వస్తే రామచంద్రపురం బ్రహ్మాండమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి సర్వేలు ఉన్నాయి, హయ్యెస్ట్ సర్వేలు రాష్ట్రంలో. కానీ రాజమండ్రి రూరల్ గెలవాలి అనుకున్నప్పుడు చూడండి, ఏదో గట్టిగా పనిచేసినటువంటి అధికారిని ఎక్కడైతే ఏజెన్సీ ప్రాంతాలకు వేస్తూ ఉంటారు సాధారణంగా ఐఏఎస్లో కొత్తగా వచ్చేవాళ్ళు. అలాగా వేణు అక్కడ సమర్థుడు, సమర్థుడు అంటే అక్కడ ప్రజలకు అవసరమైన వాడు, అక్కడ ప్రజల్ని మెప్పించగలడు, ఒప్పించగలడు. ఒప్పించి మెప్పించి పదహైదు సంవత్సరాలు అధికారంలో దూరంగా ఉన్నటువంటి, అధికారానికి దూరంగా ఉన్నటువంటి ఆ ప్రజలకి అధికార రుచిని చూపించగలడని నమ్ముండొచ్చు జగన్మోహన్ రెడ్డి గారు, నమ్ముండొచ్చు, అది నిజం కూడా. అటువంటి విధానంలో నన్ను కూడా చేంజ్ చేస్తున్నారు. దీనికి ఎవరు అతీతులు కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రధానం ప్రాధాన్యత, ప్రధానము ప్రాధాన్యత ఒక్కటే ప్రజలు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పేజ్ని ఫాలో అవ్వండి.